నెల్లూరు జిల్లా అల్లూరులో మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఎంపీ బీదా మస్తాన్ రావు, పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ విష్ణువర్ధన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించామని, ఆయన పార్టీలో చేరేందుకు సుముఖంగా ఉన్నారని తెలిపారు. విష్ణువర్ధన్ రెడ్డి చేరిక పార్టీకి మరింత బలోపేతం చేస్తుందని అన్నారు. అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో తన అనుచరులతో వైఎస్ఆర్సీపీలో చేరుతున్నానని తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తానని తెలిపారు.
నెల్లూరు జిల్లా అల్లూరులో మాజీ ఎమ్మెల్యే టీడీపీ నాయకుడు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డితో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఎంపీ బీదా మస్తాన్ రావు, జిల్లా పార్టీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ విష్ణువర్ధన్ రెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించామని, ఆయన కూడా పార్టీలో చేరేందుకు సుముఖంగా ఉన్నారని తెలిపారు. విష్ణువర్ధన్ రెడ్డి చేరిక పార్టీకి మరింత బలోపేతం చేస్తుందని, ఏప్రిల్ మూడు కానీ నాలుగు కానీ జగన్ సమక్షంలో ఆయన పార్టీలో చేరుతారని తెలిపారు. అనంతరం విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో తన అనుచరులతో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతానని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి కృషి చేస్తానని తెలిపారు.
అందరం కావలి ఎమ్మెల్యే గారు బీదా మస్తాన్ రావు గారు, మా యొక్క జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే అనిల్ మన అనిల్ గారు, మా ప్రతాప్ మిత్రుడు సుకుమార్ రెడ్డి గారు, అందరం ఈరోజు ఇక్కడ కలవడం, విష్ణు కుమార్ రెడ్డి గారు విష్ణు విష్ణు గారిని కలవడం జరిగింది. మేమందరం కూడా ఆయన్ని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించాం. చాలా ఆయన కూడా చాలా పాజిటివ్గా స్పందించి ఆయన పార్టీలోకి వచ్చేదానికి అంగీకరించడం జరిగింది. ఇది ఆయన చేరిక పార్టీకి ఎంతో బలాన్ని, కొండంత బలాన్ని ఇస్తుంది. తప్పకుండా ఈ యొక్క నియోజకవర్గంలో విజయం సాధిస్తామన్నటువంటి నమ్మకం బాగా పెరిగింది. మూడవ తారీఖు రాత్రి కానీ నాలుగవ తారీఖు ఉదయం కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఆయన చేతుల మీదుగా కండువా వేసుకొని పార్టీలో చేరడం జరుగుతుంది అని.
ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. విజయసాయిరెడ్డి గారితో పోయి ఆ రోజే మళ్ళా కార్యకర్తల సమావేశం పెట్టుకొని ఆత్మీయ సమావేశం తర్వాత ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుంది అనేది అడుగుతామని చెప్పాను. ఆత్మీయ సమావేశం అయిన తర్వాతనే విజయసాయిరెడ్డి గారి దృష్టికి తీసుకుపోయినాను.
ముఖ్యమంత్రి గారి అవైలబిలిటీని బట్టి డేట్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు థర్డ్ ఫోర్త్ అని ఇప్పుడే చెప్పారు. దానికి అనుగుణంగా మేము, నేను కానీ నా సహచరులు, నా అనుచరులు, మిత్రులు అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరేదానికి ఆ రోజు నిర్ణయించుకున్నాం. ఎక్కడ వెన్యూ అనేది చెప్తారు. ఆ వెన్యూ ప్రకారంగా ఆడ తెలుసుకొని ఆడ అందరం పోయి కలిసి, నేను ఒక్కడిని కాదు అందరం కలిసి పోయి కండువా వేసుకొని అందరం పార్టీ యొక్క విజయానికి గట్టిగా కృషి చేస్తాం.
మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న విజయసాయన్న గారు, అదేవిధంగా పెద్ద గౌరవ గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీద మస్తానన్న గారు, నేను, అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్ పొంగూరు అనిల్ బాబు గారు, సుకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మా ముఖ్య నాయకులు అందరూ కూడా విష్ణుని కలిసి రావడం జరిగింది. విష్ణుని పార్టీలోకి ఆహ్వానించున్నాము. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిసినాం. కాకపోతే ఆ రోజు విష్ణు కూడా పార్టీ కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకొని అందరితో కూడా మాట్లాడి తర్వాత ఒక డేట్, మంచి డేట్ చూసుకొని చేస్తామని చెప్పడం జరిగింది. దానికి ఈరోజు ఇక్కడికి వచ్చి మాట్లాడినట్ట అది మూడో తారీఖు కానీ నాలుగో తారీఖు కానీ జరిగేదానికి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ తీసుకొని విజయసాయన్న ఆ డేట్ నిర్ణయించి అక్కడ పోయేసి అన్న వచ్చి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీద పార్టీలో చేయడానికి కండువా కప్పించడానికి ప్రయత్నం. అందుకే ఈరోజు అక్కడ రావడం జరిగింది. ఏదేమైనా విష్ణు కావటం మాకు మా కుటుంబంలోకి మరి మేమంతా కూడా సంతోషపడతా ఉన్నాం. ఎందుకంటే విష్ణు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాది, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి అత్యంత ప్రీతిపాత్రుడు. అటువంటి విష్ణన్న ఈరోజు మరి మన పార్టీలోకి రావటం మేమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాం. అదేవిధంగా విష్ణన్నతో వచ్చే అందరికి కూడా సముచిత స్థానం కూడా ఇచ్చి తప్పకుండా వారికి ప్రాధాన్యత కూడా ఇస్తామని తెలియజేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు విజయం అనేది ఆల్రెడీ డిసైడెడ్. విష్ణు వచ్చిన తర్వాత మెజార్టీ ఈరోజు బీద మస్తానగా ఉన్న వచ్చినాడు, విష్ణు వచ్చినాడు, ఇవందరూ ఉన్నారంటే మెజార్టీ అనేది ఇంక మేము అత్యధిక మెజార్టీ ఎప్పుడు కానీ రికార్డు కావాలో సృష్టించాలనేదే మా యొక్క ఉద్దేశం.